Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మనకి ఈ మధ్య అందరికైతే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా జరుగుతుంది. అదేవిధంగా తెల్ల జుట్టు, డాండ్రఫ్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా. ఎందుకు అవుతుంది అంటే మనము హెయిర్ గురించి కేర్ తీసుకోకపోవడం, సరైన ఫుడ్ అనేది తీసుకోకపోవడం వల్ల మనకి హెయిర్ ఫాల్ అనేది, అదేవిధంగా వైట్ హెయిర్, డాండ్రఫ్ సమస్యలు తరచుగా వస్తూ ఉంటాయి. అలాగే హెయిర్ గ్రోత్ అనేది కూడా మనకి ఆగిపోతుంది మధ్యలోనే. అదేవిధంగా చిన్న వయసులో తెల్ల జుట్టు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కానీ ఈ రెమెడీ యూజ్ చేయడం వల్ల అలాంటి సమస్య ఏమీ లేకుండా తెల్ల జుట్టు, డాండ్రఫ్, హెయిర్ ఫాల్, అదేవిధంగా హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. అయితే మీరు కూడా ఒకసారి ఈ రెమెడీని యూజ్ చేసి చూడండి. తక్కువ టైంలోనే మంచి రిజల్ట్స్ అనేది మీరు తప్పకుండా అయితే మనకి తెలుస్తుంది. చూడండి, ఇక్కడ నేను ముందుగా అయితే ఒక కప్పులో చూడండి, ఇక్కడ నేను ఒక 20 నుంచి 30 వరకు అయితే లవంగాలు అనేది ఈ విధంగా తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పెట్టేసుకొని వాటిలో మనము ఈ విధంగా మనం ముందుగా తీసుకున్నటువంటి లవంగాలను వేసేసుకొని మనము ఈ వాటర్ని అయితే బాగా హీట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు కూడా మనము ఈ వాటర్ని అయితే మనము హీట్ చేసుకోవాలి. చూడండి, ఈ వాటర్లోకి అయితే లవంగాల కలర్ మొత్తం కూడా మనకి ఈ వాటర్లోకి వచ్చేటట్టుగా వాటిలో ఉన్నటువంటి విటమిన్స్ కానీ ఏమైనా ప్రోటీన్స్ కానీ మొత్తం కూడా మనకి ఈ వాటర్లో అబ్జర్వ్ అయ్యేంత వరకు కూడా మనము ఈ వాటర్ని అయితే ఈ విధంగా హీట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ని అయితే మనము హీట్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ చూడండి, ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఇక్కడ స్టవ్ అయితే ఆపేసుకుందాము. చూడండి, మనకి ఈ లవంగాలలో అయితే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు అనేది ఎక్కువగా ఉంటాయి. మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా లేకుండా, అదేవిధంగా మనకి తలలో డాండ్రఫ్ ఉంటుంది కదండి, ఆ డాండ్రఫ్ కూడా లేకుండా మనకి ఆ డాండ్రఫ్ సమస్య కూడా మనకి ఈజీగా అయితే క్లియర్ అయిపోతుంది. అదేవిధంగా మనకి లవంగాలలో బీటా కెరటిన్, విటమిన్ కే అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ వాటర్లో నేనైతే ఒక లెమన్ ఉంటుంది కదండి, ఆ లెమన్ని కట్ చేసుకొని హాఫ్ లెమన్ అయితే ఈ విధంగా పిండేసుకుంటున్నాను. ఈ విధంగా పిండేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా మొత్తం కూడా మనము హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అనేది ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ అనేది తీసేసుకొని కాటన్ అనేది దీంట్లో ఈ వాటర్లో మనము ముంచేసుకొని మన హెయిర్కి అనేది రూట్స్ మొత్తానికి కూడా అప్లై చేసుకోవాలి. చూడండి, మనము హెయిర్కి అప్లై చేసే ముందుగా మన హెయిర్ మొత్తం కూడా కోమ్ చేసుకొని మన హెయిర్కు ఉన్నటువంటి చిక్కులు మొత్తం అయితే తీసేసుకున్న తర్వాత మన హెయిర్కి అనేది ఈ వాటర్ అప్లై చేసుకోవాలి. చూడండి, మనకి హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు మనము ఆయిల్ హెయిర్ అయితే అప్లై చేసుకునేటప్పుడు దీంట్లోకి ఆయిల్ అయితే వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఆయిల్ హెయిర్ కాకుండా మనము హెడ్ బాత్ చేసిన తర్వాత ఈ వాటర్ అనేది అప్లై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది వేసుకొని కొంచెం ఈ విధంగా మన రూట్స్ మొత్తానికి కూడా ఈ వాటర్ని అయితే అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను మనకి పాయలు పాయలుగా తీసుకొని మనం మన రూట్స్ మొత్తానికి కూడా ఈ వాటర్ని అనేది అప్లై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా రూట్స్ మొత్తానికి కూడా మనము ఈ విధంగా అయితే ఈ వాటర్ని పాయలు పాయలుగా తీసుకొని మనము అప్లై చేసుకోవటం వల్ల మన తలలో ఉన్నటువంటి డాండ్రఫ్ కానీ, అదేవిధంగా దురద ఉంటుంది కదండి, మనకి డాండ్రఫ్ వల్ల దురద అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది.
అలాంటిది ఏమీ కూడా లేకుండా మనకి మంచి రిలీఫ్ అనేది ఉంటుంది. అదేవిధంగా మన తలలో వైట్ హెయిర్ కూడా ఉంటుంది కదండి, చిన్న వయసులోనే మనకి వైట్ హెయిర్ అనేది వస్తూ ఉంది. అలాంటి వైట్ హెయిర్ కూడా రాకుండా ఉంటుంది. అదేవిధంగా హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మనము ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనము ఇక్కడ మరొక స్టెప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనము అదే విధంగా ఉంచేసుకోవాలి. ఉంచిన తర్వాత మనము హాఫ్ అన్ అవర్ లోపు ఇక్కడ ఒక బౌల్లో వాటర్ అనేది ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఇక్కడ నేనైతే 2 స్పూన్స్ వరకు అయితే టీ పౌడర్ అయితే వేసుకొని మనము ఈ వాటర్ని అయితే హీట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ మొత్తం కూడా మనకి బాయిల్ అవ్వాలి. మనకి కలర్ అనేది మనకి డికాషన్ పెట్టుకుంటాం కదండి మనము, ఆ విధంగా వాటర్ వచ్చేంత వరకు మనము ఈ విధంగా మసల పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ వచ్చేంత వరకు కూడా మనము ఈ వాటర్ని అయితే మనము బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా మనము కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆపేసుకొని ఈ వాటర్ మనం మొత్తం కూడా చల్లారేంత వరకు కూడా మనము ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. అప్పటిలోపు మనకి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయిపోతుంది. మన తలకి హెయిర్ అనేది వాటర్ అప్లై చేసుకున్నాం కదండి. అప్లై చేసిన తర్వాత ఈ వాటర్ మనము స్ట్రైన్ చేసుకొని దీంట్లోకి మనం చూడండి ఈ మొత్తం వాటర్లోకి మనకైతే హెయిర్కి ఎంత హెయిర్కి అయితే మనకి షాంపూస్ అనేది ఎన్ని పడతాయో చూసుకొని మనం షాంపూస్ అనేది తీసేసుకొని మీరు ఏ షాంపూ అయితే వాడతారో ఆ షాంపూ అనేది ఈ వాటర్లోకి అయితే కలిపేసుకొని మనకి హెడ్ బాత్ చేసేటప్పుడు ఈ వాటర్ని అయితే మొత్తం కూడా మనం హెడ్కి అనేది అప్లై చేసుకొని వాటర్ అయితే మనము హెయిర్ అనేది వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేనైతే 4 షాంపూస్ అనేది తీసుకున్నాను. ఈ వాటర్లోకి ఈ విధంగా మొత్తం కూడా వేసుకొని మనము వాటర్లోకి షాంపూనంతా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవటం వల్ల మనకి ఈ డికాషన్ వల్ల, టీ పౌడర్ డికాషన్ వల్ల మనకైతే హెయిర్ అనేది మంచి కలరింగ్గా పనిచేస్తుంది. అదేవిధంగా మనకి వైట్ హెయిర్ కూడా రాకుండా చేస్తుంది. మన హెయిర్ అనేది మంచి షైనీగా కూడా మెరిసిపోతూ ఉంటుంది, మంచి కలరింగ్గా కూడా ఉంటుందండి. మన హెయిర్ అనేది మంచి, మన హెయిర్ అనేది లాంగ్గా పెరగడానికి కూడా మంచి యూస్ఫుల్గా పనిచేస్తాయి వాటర్ మొత్తం కూడా. చూడండి, ఈ విధంగా నేను 4 షాంపూస్ వేసి మొత్తం కూడా మిక్స్ చేసుకొని హెడ్ బాత్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని మనకి వాటరే సరిపోతుందండి. మనము డైరెక్ట్గా షాంపూ అనేది హెడ్కి మనము అప్లై చేసుకోకూడదు కదండి మన హెయిర్కి అనేది. అలాంటి హెయిర్ అప్లై చేసుకోవడం వల్ల మనకి హెయిర్ అనేది మనకి ఇంకా మన హెయిర్ అనేది మొత్తం కూడా చివర్లో చిట్లిపోవడం జరుగుతుంది. అలా చిట్లకుండా ఉండడానికి వాటర్ మనం ఈ విధంగా మనం వాటర్లో షాంపూ అనేది కలిపేసుకొని మన హెడ్ బాత్ చేసుకోవడం వల్ల మన హెయిర్ అనేది చిట్లిపోకుండా, డాండ్రఫ్ లేకుండా, అదేవిధంగా వైట్ హెయిర్ రాకుండా మనకి హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మన హెయిర్ అనేది చూడండి ఎంత షైనీగా మెరిసిపోతుందో. గ్రోత్ కూడా మనకి చాలా యూస్ఫుల్గా పనిచేస్తుందండి. ఈ వాటర్ అనేది ఒక్కసారి మీకు ఒక 2 వీక్స్ వరకు అయితే మీరు అప్లై చేసి చూడండి, తర్వాత మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.